విమర్శ, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక్క మాటలో చెప్పాలి అంటే, దళిత బంధును పూర్తి స్థాయిలో అమలు చేయకపోతే తీవ్రంగా నష్టపోయేది టీఆర్ఎస్ పార్టీ. దళితుల వ్యతిరేకతను కూడగట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎన్నికలలో ఘోరమైన నష్టాన్ని కూడా చవి చూడవలసి వస్తుంది. ఇవన్నీ తెలిసే, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే, భవిష్యత్తు రాజకీయాలను, దళితుల అభివృద్ధిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకునే ఈ నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తున్నా. పరమైన విమర్శ, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక్క మాటలో చెప్పాలి అంటే, దళిత బంధును పూర్తి స్థాయిలో అమలు చేయకపోతే తీవ్రంగా నష్టపోయేది టీఆర్ఎస్ పార్టీ. దళితుల వ్యతిరేకతను కూడగట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎన్నికలలో ఘోరమైన నష్టాన్ని కూడా చవి చూడవలసి వస్తుంది. ఇవన్నీ తెలిసే, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే, భవిష్యత్తు రాజకీయాలను, దళితుల అభివృద్ధిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకునే ఈ నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తున్నా.